డయాబెటిస్ ఉన్న వాళ్ళు బొప్పాయి తినొచ్చా అంటే ఫస్ట్ మనం బొప్పాయి పండు మనకిచ్చే పోషకాలు ఏమున్నాయో చూసుకుందాం. ముందుగా ఫస్ట్ మనం క్యాలరీస్ వైజ్గా చూసుకుంటే 100 గ్రాముల బొప్పాయి తిన్నప్పుడు మనకి 20 నుంచి 20 గ్రాముల క్యాలరీలు వస్తున్నాయి. ఇవి మేజర్గా మనకి కార్బోహైడ్రేట్స్ నుంచి వస్తున్నాయి. Protein and fat maybe 0.5 0.1 grams వరకు రావచ్చు, కానీ మేజర్గా 4 నుంచి 5 గ్రామ్స్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ నుంచి వస్తున్నాయి. దీంతో పాటు ఫైబర్, 100 గ్రాముల బొప్పాయి తిన్నప్పుడు ఫైబర్ మనకి ఇంచుమించుగా 2.5 నుంచి 3.5 గ్రాముల వరకు పీచు పదార్థం వస్తుంది. అంటే 20 క్యాలరీలు బొప్పాయి పండు 20 క్యాలరీలు ఎనర్జీతో పాటు 2 నుంచి 3 గ్రాముల పీచు పదార్థం ఇస్తుంది. ఎప్పుడైతే మనకి పీచు పదార్థం అనేది మనం తినే ఆహారంలో ఎక్కువగా ఉంటుందో మనకి షుగర్ అనేది, షుగర్ రిలీజ్ మనం ఆహారం తిన్న తర్వాత ఏ ఆహారం తిన్నా కూడా మనకి ఫుడ్ అనేది గ్లూకోజ్ రిలీజ్ చేసి ఆ గ్లూకోజ్ ఇమీడియట్గా బ్లడ్లోకి వెళ్తుంది. సో ఇప్పుడు బొప్పాయి పండు కూడా 100 గ్రాములు తిన్నప్పుడు 20 క్యాలరీలు మన గ్లూకోజ్ రూపంలో బ్లడ్లోకి రిలీజ్ అయినప్పుడు పీచు పదార్థం 2 గ్రాములు ఉండడం వల్ల షుగర్ రిలీజ్ అనేది చాలా స్లోగా అవుతుంది. బ్లడ్ ఎంటరింగ్ షుగర్ బ్లడ్లోకి స్లోగా రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. మనకి ICMR NIN చెప్పిన ప్రకారం ఏంటి అంటే ప్రతి 1000 క్యాలరీలు తిన్నప్పుడు 14 గ్రాముల ఫైబర్ అనేది తినాలి, 14 గ్రాముల పీచు పదార్థం తినాలి. మనం ఇక్కడ బొప్పాయి పండు నుంచి వచ్చే 20-25 క్యాలరీల నుంచి మాత్రమే మనం 2 నుంచి 3 గ్రాముల ఫైబర్ తింటున్నాం అంటే అది హై ఫైబర్ కిందన మనం లెక్క తీసుకోవచ్చు. అలాగే ఇంకొక కన్సర్న్ ఏంటి అంటే మనం షుగర్ ఉన్నప్పుడు ఫస్ట్ థింగ్ కార్బోహైడ్రేట్స్ ఎన్ని వస్తాయో చూస్తాము. బొప్పాయి పండులో 4 నుంచి 5 గ్రాముల కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి. అలాగే ఫైబర్ ఎంతో చూస్తాము. ఫైబర్ 100 గ్రాములకి 2 నుంచి 3 గ్రాముల ఫైబర్ పీచు పదార్థం వస్తుంది. దీంతో పాటు మనం చూసుకున్నట్లయితే గ్లైసెమిక్ లోడ్, గ్లైసెమిక్ ఇండెక్స్ పొప్పడి పండుకి అది మనకి రా పొప్పడి పండు, రైప్ అవ్వకముందు పండక ముందు పొప్పడి పండు చూసుకుంటే మనకి బిలో 50 ఉంటుంది. అండ్ పండిన పొప్పడి పండు తీసుకున్నా కూడా అది 50 నుంచి 60 మధ్యలోనే ఉంటుంది. సో దాన్ని లో గ్లైసెమిక్ లోడ్ ఫుడ్ అని కానీ లేదంటే మోడరేట్ గ్లైసెమిక్ లోడ్ ఫుడ్గా కన్సిడర్ చేస్తాము. ఈ కార్బోహైడ్రేట్స్, ఎనర్జీ, ఫైబర్, ఈ పీచు పదార్థం, ఈ 3 ఫ్యాక్టర్స్ కాకుండా ఇంకా ఫ్యాక్టర్స్ చూసుకున్నట్లయితే పొప్పడి పండులో వైటమిన్ సి ఆల్మోస్ట్ మన డేలో రిక్వైర్మెంట్లో 50% కావాల్సిన వైటమిన్ సి మనకు 100 గ్రాముల పొప్పడి పండు తినడంలో వస్తుంది. సో ఆ వైటమిన్ సి మనకి ఇమ్యూనిటీతో తోడ్పడుతూ అదొక అడ్వాంటేజ్ కాబట్టి డయాబెటిక్కి 100% తీసుకోమని చెప్తాం. At the same time folate, మనకి B9 folate ఏదైతే ఉందో అదొక water soluble, only fruits and వెజిటేబుల్స్లోనే ఉండే వాటర్ సాల్యుబుల్ వైటమిన్ అది. సో అది కూడా పొప్పడి పండులో ఆల్మోస్ట్ రోజుకి మన డైలీ రిక్వైర్మెంట్లో కావాల్సిన ఫోలేట్ వచ్చేసి 20 గ్రామ్స్, 20% వరకు మనకి ఒక 100 గ్రాముల పొప్పడి పండు తినడం వల్ల వస్తుంది. At the same time vitamin A, ఎప్పుడైతే మనం కలర్ ఫుడ్స్ తింటామో, మనకి ఆరెంజ్ కలర్ ఫ్రూట్స్ కానివ్వండి, ఎల్లో కలర్ ఫ్రూట్స్ కానివ్వండి, గ్రీన్ కలర్ ఫుడ్ ఏదైతే ఫుడ్లో కలర్ ఉందో న్యాచురల్గా పండే ఫ్రూట్స్ లైక్ టొమాటో కానీ, మ్యాంగో కానీ, పొప్పడి పండు కానీ, ఎప్పుడైతే కలర్ ఫుడ్స్ తింటామో దాంట్లో మనకి vitamin A at the same time beta carotene, lycopene ఇట్లాంటి బీటా కెరటిన్స్ అన్నీ ఉంటాయి. కెరటిన్స్ ఉండడం వల్ల మనకి I health చాలా మంచిది. అట్ the same time ఈ వైటమిన్ సి, వైటమిన్ ఏ ఎప్పుడైతే మన డైట్లో ఉంటుందో అది ఆటోమేటిక్గా ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇమ్యూనిటీ పెంచడంలో అంత స్పెసిఫిక్ ఏంటి అంటే డయాబెటిక్ కానీ, మన metabolic disorders like PCOD, thyroid, ఇవన్నీ మెటబాలిక్ స్ట్రెస్ వల్ల, కాన్స్టెంట్ మన లైఫ్ స్టైల్లో చేంజెస్ రావడం వల్ల, మెటబాలిక్ స్ట్రెస్ వల్ల వచ్చే డిజీజెస్ అన్నమాట. ఈ డిజీజెస్ నుంచి మనం ప్రొటెక్షన్ తీసుకోవాలి అంటే ఓన్లీ కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, ఫైబర్ ఈ మూడు ఆస్పెక్ట్స్నే కాకుండా దాంట్లో ఎంత యాంటీ ఆక్సిడెంట్ ఎంత ఉందో, దాంట్లో వైటమిన్ సి ఎంత ఉందో, ఫైటో కెమికల్స్ ఎన్ని ఉన్నాయో, ఫైటోఫినాల్స్ ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ ఫ్యాక్టర్స్ని మనం కన్సిడర్ చేస్తూ ఉంటాం. ఈ పొప్పడి పండులో మనకు కావాల్సిన క్యాలరీస్ చాలా తక్కువగా ఉన్నాయి, కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువ ఉన్నాయి, పీచు పదార్థం చాలా ఎక్కువ ఉన్నాయి. ఫ్రూట్స్ ఎప్పుడైనా మనం ప్రోటీన్ కోసం అయితే తీసుకోము. సో ప్రోటీన్ మాత్రం మనకి పొప్పడి పండులో లేదు, కానీ మనకు కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఉంది, యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీ ఉంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ ఉంది. At the same time oxidative stress, vitamin C తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మన బాడీ కాన్స్టెంట్ స్ట్రెస్లో ఉండదు. మనము ఏదో ఒక కారణాల వల్ల ఎమోషనల్ స్ట్రెస్ కానివ్వండి, వర్క్ స్ట్రెస్ కానివ్వండి, కాన్స్టెంట్ మన లైఫ్ స్టైల్లో ఉండే స్ట్రెస్ నుంచి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలంటే మనకు వైటమిన్ సి చాలా అవసరం. సో పొప్పడి పండులో ఇవన్నీ ఉన్న కారణాల వల్ల మనం ఖచ్చితంగా పొప్పడి పండుని తీసుకోమని చెప్తాము. డయాబెటిక్ అయితే చాలా మంచిగా తీసుకోవచ్చు. కానీ ఎలా తీసుకోవాలి అంటే సర్వింగ్ సైజ్ వచ్చేసి ఒక డేలో ఒక normal diabetic person, any middle age person వచ్చేసి మనకి 100 నుంచి 150 గ్రాముల వరకు పొప్పాడి పండు తీసుకోవచ్చు. కానీ ఈ పొప్పడి పండు ఎప్పుడు తీసుకున్నా కూడా ఫ్రూట్ ఫామ్లోనే తీసుకోవాలి, జ్యూస్ ఫామ్లో మాత్రం ఎప్పుడూ తీసుకోకూడదు. కొంచెం ఏమైనా షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి షుగర్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి కదా, కాన్స్టెంట్గా కొంచెం తక్కువ అయిపోయి ఎక్కువ అవుతున్నప్పుడు వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఫ్రూట్ తిన్నప్పుడు ఒక గుప్పెడు పుట్నాల పప్పు కానీ, ఒక 2 బాదాం కానీ, ఒక స్పూన్ నువ్వులు కానీ, లేదంటే ఆల్ మిక్స్ చేసిన సీడ్స్ ఉంటాయి కదా, పొప్పడి పండు సీడ్స్ కానీ, సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, ఏమైనా సీడ్స్ ఉంటాయి కదా, ఇవన్నీ నువ్వులు, మన నల్ల నువ్వులు కానీ, తెల్ల నువ్వులు కానీ, పంప్కిన్ సీడ్స్ కానీ, సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, ఈ సీడ్స్ అన్నిటినీ ఒక స్పూన్ మిక్స్ చేసుకొని తింటే మనకి ఒకవేళ షుగర్ ఫ్లక్చువేట్ అయినా కూడా, ఫ్రక్టోజ్ మన పొప్పడి పండు నుంచి ఫ్రక్టోజ్ నుంచి వచ్చే షుగర్ నుంచి ఫ్లక్చువేట్ అయినా కూడా మన ఈ హెల్దీ ఫ్యాట్స్ సీడ్స్ కానివ్వండి, బాదం కానివ్వండి, కొంచెం పుట్నాల పప్పు కానివ్వండి, ఇవి బ్యాలెన్స్ అవుట్ చేసేస్తాయి. ఆ జ్యూస్ లాగా ఎవరు తీసుకున్నా కూడా అంత హెల్దీ బెనిఫిట్స్ అనేవి మన బాడీ అబ్జర్వ్ చేసుకోలేకపోతాయి. కాబట్టి ఫ్రూట్ లాగా తింటే బెటర్. ఇప్పుడు టైప్ 1 వాళ్ళు తీసుకోవచ్చు, టైప్ 2 వాళ్ళు తీసుకోవచ్చు అంటే టైప్ 1 పిల్లలు చాలా బాగా తీసుకోవచ్చు. ఎందుకంటే పొప్పడి పండులో ఇంత యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల, వైటమిన్ సి ఉండడం వల్ల, హై ఫైబర్ ఉండడం వల్ల, లో క్యాలరీస్ ఉండడం వల్ల ఒకటి బేబీస్కి, పిల్లలకి ఎవరైతే టైప్ 1 డయాబెటీస్ ఉన్నారో వాళ్ళ కడుపు ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది. ఒక గుప్పెడు, ఒక కప్పు తిన్నారంటే వాళ్ళకి వాళ్ళ పొట్ట నిండిపోతుంది. అట్ the same time వాళ్ళకి ఏదైనా క్రేవింగ్స్ ఎక్కువగా రావు. అట్ the same time తినే ఫుడ్ కూడా తక్కువ క్యాలరీస్తో హై ఫైబర్ ఉన్నప్పుడు హెల్తీగానే ఉంటుంది. సో వాళ్ళకి ఇచ్చేటప్పుడు కొంచెం మేబీ మనం ఒక గ్లాస్ పాలలో ఆర్ పెరుగుతో పాటు ఒక గ్లాస్ పాలు పెరుగు తినేసి తాగిన తర్వాత పొప్పడి పండు ఇవ్వచ్చు. ఈవినింగ్ స్నాక్ లాగా ఇవ్వచ్చు. ఒకవేళ స్కూల్కి వెళ్ళే పిల్లలు అయితే స్కూల్ 11 o'clock snack లాగైనా ఇవ్వచ్చు. మిడిల్ ఏజ్ పీపుల్ ఏ టైంలో అయినా తినొచ్చు. బట్ డయాబెటిక్ పేషెంట్స్ వచ్చేసరికి మనం ఏం చెప్తామంటే సన్సెట్ తర్వాత రెగ్యులర్గా మన డే అనేది ఎండ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైమ్స్లో మనం ఆల్మోస్ట్ సెడెంటరీ లైఫ్ స్టైల్లో మనం ఏం వర్క్ చెయ్యం కాబట్టి సన్సెట్ తర్వాత ఫ్రూట్ తీసుకోవద్దని చెప్తాము. డే టైంలో ఎప్పుడు తీసుకున్నా ఓకే, ఫ్రూట్ ఫ్రూట్ లాగే తీసుకోవాలి, జ్యూస్ ఫామ్లో కానీ తీసుకోకూడదు. అండ్ ఒకవేళ మనకి పొప్పడి పండు, రా పొప్పడి పండుని మనం వండుకుంటాం కూడా, కుక్ చేసుకుంటారు కొంతమంది, అలా కుక్ చేసుకున్నా మనకి ఇబ్బంది లేదు. కానీ ఎప్పుడైనా జ్యూస్ ఫామ్లో కానీ గ్రైండ్ చేసిన ఫామ్లో మాత్రం మేము ఎప్పుడు వద్దని చెప్తాము. ఎవరైతే ఎల్డర్లీ పర్సన్స్ ఉన్నారో, కొంచెం ఏజ్ 50+ ఉన్న వాళ్ళకి జనరల్గా కాన్స్టిపేషన్ ఇష్యూ కూడా ఉంటూ ఉంటుంది. ఈ కాన్స్టిపేషన్ ఇష్యూ కూడా మనకి పొప్పడి పండు చాలా హెల్ప్ చేస్తుంది. అట్ the same time వాళ్ళు ఏజ్ పరంగా వచ్చే స్ట్రెస్, కొంచెం ఏజింగ్ కానివ్వండి, స్కిన్ డిజీజెస్ కానివ్వండి, మనం ఏజింగ్ ఫ్యాక్టర్స్లో చూసుకుంటుంటే మన స్కిన్ రింకిల్స్ వచ్చి స్కిన్ వచ్చేస్తుంటుంది, రింకిల్స్ అయిపోతుంది, ఏజింగ్ ఫ్యాక్టర్ ఉంటుంది కదా. పొప్పడి పండు యంగ్ లేడీస్ ఎవరికైతే స్కిన్ హెల్తీగా ఉండాలో, వాళ్ళు I health బాగుండాలి, స్కిన్ హెల్త్ బాగుండాలంటే రెగ్యులర్గా పొప్పడి పండు తీసుకోవడం చాలా మంచిది. డయాబెటిక్ అయినా నాన్ డయాబెటిక్ అయినా. కొంచెం డయాబెటిక్ ఉన్న వారికి ఏంటి అంటే 100 to 150 grams రేంజే మేము ఓకే చెప్తాము, విత్ సమ్ హెల్దీ ఫ్యాట్స్, నువ్వులు కానీ పల్లీలు కానీ కొంచెం పుట్నాల పప్పు కానీ బాదం ఉన్నా పర్లేదు.